మన దేశంలో మహిళల్ని దేవతలతో సమానంగా చూస్తూ ఉంటారు. ఆడపిల్లకి కష్టం వస్తే ఇంట్లో కానీ బయట కానీ ముందు ఆడపిల్లకే ప్రాధాన్యం ఇస్తారు. ఆడపిల్ల బాగుంటే ఇల్లు బాగుంటుందని అంటూ ఉంటారు. ఏ విధంగా చూసినా మహిళలు భారతదేశంలో దేవతలతో సమానంగా పూజించబడతారు. కానీ నేటి సమాజంలో మహిళలకి స్వేచ్ఛ, స్వాతంత్రం, హక్కులు మగవాడితో సమానంగా ఉన్నాయి. మగవాడితో సమానంగా పోటీ పడుతున్నారు కూడా. ఒక విధంగా మంచివే, కానీ వాటిని చెడుగా ఉపయోగిస్తూ మగవాడి కంటే అత్యంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు కొంతమంది మహిళలు. అలాంటి సంఘటనే ఉత్తరప్రదేశ్లో జరిగిన హేయమైన, మహిళాలోకం సిగ్గుపడే చర్య. కట్టుకున్న భర్తనే అతి కిరాతకంగా 15 ముక్కలు చేసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తనే అంతమొందించింది. అది కూడా తను సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్న ప్రియుడితో కలిసి. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో మార్చి 2025లో జరిగిన దారుణమైన హత్య కేసు ఇది. సౌరభ్ రాజ్పుత్ అనే ఎక్స్ మర్చెంట్ నేవీ ఆఫీసర్ని తన భార్య ముస్కాన్ రస్తోగి, ఆమె ప్రియుడు సాకిల్ శుక్లా కలిసి అత్యంత దారుణంగా ముక్కలు ముక్కలుగా చేసి చంపేశారు. సౌరభ్ మిశ్రా ఫిబ్రవరి 24న 2025 లండన్లో పనిచేస్తూ ఉండగా తన కూతురు పుట్టినరోజు కోసం భారతదేశం వచ్చాడు. మార్చి 4న ముస్కాన్ సౌరభ్కు మత్తుమందు కలిపిన ఆహారం ఇచ్చి అతన్ని మత్తులోకి జార్చింది. ఆ తర్వాత సాహిల్తో కలిసి సౌరభ్ను కత్తితో పొడిచి హత్య చేసింది. పోస్ట్ మార్టం రిపోర్టు బట్టి చూస్తే సౌరభ్ గుండెల్లో 3 సార్లు పొడవబడ్డాడు, తల నరికివేయబడింది, చేతులు కోయబడ్డాయి, కాళ్ళు వెనక్కి వంచబడ్డాయి. ఈ దారుణ హత్య తర్వాత 15 ముక్కలు చేసింది. హత్య తర్వాత సౌరభ్ ఫోన్ ఉపయోగించి తన కుటుంబ సభ్యులతో ముస్కాన్, సాహిల్ కలిసి మెసేజ్ చేసేవారు, బతికి ఉన్నట్లు వాళ్ళని నమ్మించడానికి. ఆ 15 ముక్కలు ఒక డ్రమ్లో సిమెంట్తో కలిపేశారు. అదే రోజు 15 రోజులు సిమ్లా టూర్కి వెళ్ళారు. తన భర్తను చంపేసి తన ప్రియుడితో ఎంజాయ్ చేయడం కోసం 15 రోజులు టూర్కి వెళ్ళింది. అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసింది. హోలీ, ప్రియుడు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంది. మార్చి 17న మీరట్కు వచ్చిన తర్వాత ముస్కాన్ తన తల్లికి హత్య గురించి చెప్పింది. తన తల్లి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చింది. మార్చి 18న వాళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. జైల్లో వాళ్ళు డ్రగ్స్కి బానిసలు అయ్యారని తెలిసింది. మత్తు పదార్థాలు, మందుకు బానిసలు అయ్యారని పోలీసులు నిర్ధారించారు. సాహిల్ ఉంటున్న ఇల్లు పరిశీలిస్తే చాలా వింతగా, క్షుద్ర పూజలు చేసేవాడి ఇంట్లాగా చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి వాడితో కలిసి తను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తను హత్య చేసింది. నేరం ఇద్దరు కలిసి ఒప్పుకున్నారు. కానీ ఉరిశిక్ష పడుతుందా లేదా అన్నది ఇంకా డౌటే. ఉరిశిక్ష పడాలని దేశం మొత్తం సోషల్ మీడియాలో కోరుకుంటుంది. ఇలాంటి వారికి తక్షణం మరణశిక్ష విధిస్తే కానీ సమాజంలో మార్పు, భయం కలగవు.